హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to school Raj Kumar five three five nine YouTube channel. Guys, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటూ ఉన్నాను. అందరికీ మంచి జరగాలని అయితే ఆశిస్తూ ఉన్నాను. ప్రీవియస్ వీడియోస్ కనుక మీరు చూసినట్లయితే దేవదొడ్డి గ్రామంలో కొలువై ఉన్నటువంటి శ్రీ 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 మేల్మలైనూర్ అంకాల పరమేశ్వరి అమ్మవారి యొక్క అమావాస్య పూజ ఏప్రిల్న జరిగినటువంటి పూజ అయితే మీరు చూశారు. ఇప్పుడైతే ఆ వీడియో తర్వాత నేనైతే ఇక్కడ పలమనేరులో మే నెలలో వచ్చినటువంటి గంగ జాతర సందర్భంగా అమ్మవారికి పొంగళ్ళు పెట్టుకొని వచ్చామన్నమాట. సో ఆ వీడియో అయితే నేను ఇప్పుడు మీకు షేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే నేను సలిబిండి చేస్తున్నాను అనమాట, అమ్మవారికి దీపాలు మోయడానికి కోసం అనేసి. ఏ అమ్మవారికైనా అవ్వనివ్వండి, లేదా మనము మునీశ్వరుల వారికి కూడా పొంగల్ అనేది పెడుతూ ఉంటారు కదా. సో ఆ టైంలో పొంగల్ పెట్టేటప్పుడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇదైతే చేస్తారనమాట, సలిబిండి దీపాలు అనేది చేస్తారు. అందుకనేసి నేను కూడా ఇక్కడ సలిబిండి దీపాలు అనేది చేశాను. రెండు చేశాను, ఒకటి మారమ్మకి, ఇంకొకటి గంగమ్మకి. ఇక్కడ చిన్నవి పెట్టాను కదా, అవి వచ్చి సిడిదీవులు అని అనేసి పిలుస్తారనమాట. ఇంకైతే ఇది రాగంబులు అనమాట. రాగంబలి కూడా నేను నైట్లోనే కాంచి పెట్టేశాను. మార్నింగ్కి కొంచెం చల్లబడుతుంది కదా, సో వేడిగా ఉంటే మనకి టేస్ట్ ఉండదు, చల్లగానే పెట్టాలి కాబట్టి అలా పెట్టాను. నెక్స్ట్ నైటే నేను మొత్తము ఇలా పొంగల్ పెట్టడానికి పొంగలి గంప, ఇంతకు ముందు అయితే మనము వెదురు దెబ్బలతో అల్లినటువంటి బుట్టలు అంటే గంపలతోటి ఎత్తుకొని వెళ్ళే వాళ్ళము. ఇప్పుడైతే స్టీల్ గంపలు అనేవి మనకి అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇంతకు ముందు సిల్వర్ గంపల్లో కూడా తీసుకెళ్లేవారు, బట్ అయితే ఇప్పుడు మనకి ట్రెండ్ అనమాట స్టీల్ గంపలు అనేది. సో ఆ విధంగా వాటినైతే మా అత్తగారు తీసి పెట్టారు. ఇక్కడైతే నేను పొంగల్ పెట్టుకోవడానికి అనేసి ఇత్తలివి రెండు పాత్రలు అయితే తీసి పెట్టాము. ఇక్కడ చూడండి, ముందు రోజే నేనైతే ఈ విధంగా మొత్తము అంతా దేవుని పటాలంతా క్లీన్ చేసి దేవుని దీపాంతులంతా తోమి బొట్లు అనేది పెట్టేసుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ రెండు చీరలు అయితే తీసుకొని వచ్చాను. వాటికి సపరేట్గా జాకెట్లు అయితే తెచ్చాను. శారీలో కూడా జాకెట్ ఉంటుంది కదా, మరి అయితే ఎందుకు సపరేట్గా తెచ్చారు అని అనుకుంటారు. ఎప్పుడు కానీ మనము సింగిల్గా పెట్టకూడదు అనమాట. అంటే ఒక బట్ట అనేది అంటారు మామూలుగా. సో ఒక క్లాత్ అనేది ఎప్పుడు కానీ పెట్టకూడదు, దానికి జతగా బ్లౌజ్ అనేది పెట్టాలి. చాలామంది అయితే శారీలోనే బ్లౌజ్ కట్ చేసేసి పెడుతూ ఉంటారు. అలా చేయకూడదండి, కట్ చేసి పెట్టకూడదు. అది అటాచ్మెంట్ వస్తుంది కదా, దాన్ని కట్ చేయకూడదు. సపరేట్గా అయితే బ్లౌజ్ పీస్ అయితే తీసుకొని వచ్చి పెడతాను నేను. మామూలుగా అయితే నేను శారీకి బ్లౌజ్కి లైనింగ్ క్లాత్ అనేది తీసుకొని వచ్చి పెట్టేస్తాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మారమ్మకు ఒక చీర, గంగమ్మకు ఒక చీర తెచ్చాను. అండ్ బ్లౌజ్ పీసెస్ కూడా రెండు అయితే తీసుకొని వచ్చాను. ఆ తర్వాత అయితే ఇక్కడ అమ్మవార్లకు పెట్టడానికి అనేసి రెండు డజన్ల గాజులు అయితే తీసుకొని వచ్చాను అనమాట. తర్వాత ఇక్కడ బెల్లం అంతా రాత్రే కొట్టి పెట్టేసుకున్నాను అనమాట. అండ్ ఏలక బుడ్డలు ఇవన్నీ కూడా. నెక్స్ట్ పూజకు కావాల్సినటువంటి పూజా సామాగ్రి అనమాట. పసుపు, కుంకుమ, కడ్డీలు, కర్పూరము, టెంకాయ, ఇలా పువ్వులు, ఇలా అన్ని వక్కాకు, తర్వాత వచ్చి పసుపు దారము, పసుపు కొమ్ములు ప్రతి ఒక్కటి అయితే నేను ముందుగానే నైట్లోనే అన్నీ ఒక చోటగా పెట్టుకునేస్తాను. పొంగల్ గంప కూడా నేనైతే నైట్లోనే అన్నీ దాంట్లో పెడతాను. బట్ అయితే దానికి పసుపు కుంకుమ అయితే పెట్టి పెట్టను అనమాట. ఏమంటే మనము అన్నీ పెట్టుకోవచ్చు, పసుపు కుంకుమ పెట్టిన వెంటనే గంప అనేది తీసుకెళ్ళి అమ్మవారికి పొంగల్ అనేది పెట్టుకోవాలి. ఇక ఈ వీడియో అయితే మార్నింగ్ సిక్స్ ఫార్టీ నైన్కి అనమాట పూజ అంతా చేపించేశాను. నెక్స్ట్ మా అత్తగారు అయితే గంపకి ఇలా పసుపు కుంకుమ అంతా పెట్టి ఈ విధంగా పొంగల్కి కావాల్సినటువంటి అన్నిటిని అందులో అయితే పెట్టేశారనమాట. మేము ముందుగానే ఇక్కడే బియ్యము, పెసరపప్పు, ఇంకా కొద్దిగా శనగబ్యాళ్ళు అనేది వేసుకొని కలిపి పెట్టేసుకున్నాము. ఇంకా పాలు అవన్నీ కూడా వాటిలోనే పెట్టేసాము. ఇంకా పొంగల్ గంపకు పెట్టడానికి, ఇంకా అక్కడ దేవునికి సమర్పించుకోవడానికి కావాల్సినటువంటి పువ్వులు అనేది మా అత్త అయితే విడి పూలు అయితే తెచ్చి పెట్టుకున్నాము. బట్ అయితే ఇక్కడ కట్టి పెట్టుకుంటూ ఉన్నిందనమాట. నెక్స్ట్ ఇక్కడైతే పానీ కూడా రెడీ అయిపోయింది. మార్నింగే రెడీ అయిపోయినారనమాట పిల్లలు కూడా లేచి. ఇక్కడైతే మాకు seven thirty seven forty five అయిపోయింది మేము బయలుదేరడానికి. చాలా ముందుగా వెళ్దాము అనుకున్నాము, బట్ అయితే లేట్ అయిపోయింది. ఎందుకంటే సడన్గా పిల్లలు బిన్నెలు వేసేసారు, అందువల్ల లేట్ అయిపోయింది. ఇక ఇక్కడైతే రాగి అంబిలి కాంచినటువంటి క్యారీ అనమాట. అమ్మవారికి ఇక్కడ పెట్టిన తర్వాత ఇంటి ముందరే పోసే వాళ్ళము ఇంతకు ముందు. బట్ అయితే ఇక్కడ అందరూ హాలిడేస్ కాబట్టి ఎవరు లేరు ఇంటి దగ్గర. సో అందుకు మేమైతే గుడి దగ్గర అయితే పంచుదాము అనేసి అంబిలి తీసుకెళ్ళిపోయాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, అప్పటికే సెవెన్ ఫార్టీ సెవెన్ అవుతూ ఉన్నింది. చూడండి ఎంత రష్గా ఉన్నారో, చాలా మంది పెడుతున్నారనమాట ఆ రోజు అయితే పొంగళ్ళు. ఇక్కడైతే ఒక అమ్మాయికి నడుముకి ఇలా వేపాకు కట్టి ఒళ్ళంతా తెలుపు, ఎరుపు, నలుపు బొట్లు అనేది పెట్టారు కదా. ఇది ఎందుకు పెడతారంటే అమ్మవారు ఎక్కువ పోస్తూ ఉంటారనమాట పిల్లలకి, లేదా పెద్దలకు కూడా అలా పోస్తూ ఉంటే వాళ్ళకైతే ఈ విధంగా ఎరుపు, తెలుపు, నలుపు బొట్లయితే ఒళ్ళంతా పెట్టి వేపాకు అనేది కట్టి వాళ్ళ దగ్గర అంబిలి ఇంకా దీపాలు అనేది తీసుకెళ్తారు కదా, వాటిని మోపిస్తారు. తర్వాత పొంగిలి గంప ఎత్తిపిస్తారనమాట. అలా చేయడం వల్ల వాళ్ళకి అంటే అమ్మవారు వచ్చేది కామనే, కానీ అమ్మవారు వచ్చినప్పుడు ఎక్కువగా అయిపోయి వాళ్ళకి నవ్వలు రావడము, లేదంటే ఎక్కువగా ఫీవర్ రావడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో అవి ప్రాబ్లం కదా వాళ్ళకి, పిల్లలు కదా తట్టుకోలేరు కాబట్టి ఇలా మొక్కుబడి అయితే చేసుకుంటారు. అమ్మవారు తొందరగా తగ్గిపోతే ఇలా మోపిస్తాను, పొంగల్ పెట్టిస్తాము అనేసి. సో ఆ విధంగా అనమాట ఆ బొట్లు అనేది పెట్టుకొని నడుముకి ఇలా ఈ విధంగా వేపాకు కట్టుకోవడానికి కారణం అనేది. ఇక ఇక్కడైతే పొంగల్ అనేది రెడీ అయిపోయింది. మా అత్తయ్య అయితే మొత్తము పొంగల్ గంపలో పెట్టుకొని గుడి చుట్టదానికి అయితే వెళ్తూ ఉన్నాము. నేనైతే ఇక్కడ అమ్మవారికి ఇవ్వడానికి అనేసి పసుపు, కుంకుమ, గాజులు, పసుపు దారము, ఒక్క ఆకు, అరటి పండ్లు అన్నీ అయితే తట్లో పెట్టుకొని అయితే గుళ్ళోకి అయితే వెళ్ళాము. చూస్తున్నారు కదా, ఏ మాత్రము సందు అయితే లేదనమాట. మామూలుగా అయితే కొద్దిగా ఫ్రీగా ఉంటుంది. ఇక్కడైతే ఏ మాత్రం ఆ రోజు సందు అనేది లేకుండా చాలా మంది అయితే వచ్చి పెట్టారు. మార్నింగ్ ఫైవ్కే వచ్చి అందరూ స్టార్ట్ చేసేసే ఉంటారు నాకు తెలిసి. మేము కూడా ఫైవ్ థర్టీకి రావాలనుకున్నాం, బట్ అయితే లేట్ అయిపోయింది. మాకు అమ్మవారికి ప్రసాదం సమర్పించడానికి అయితే హాఫ్ అన్ అవర్ అయితే మేము నిలబడుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇక్కడ వచ్చి అమ్మవారికి పూజ చేపిస్తూ ఉన్నామన్నమాట. లోపల అమ్మవారు కనిపిస్తున్నారా? చాలా దూరంలో ఉన్నాను, జూమ్ చేస్తే కూడా నాకు క్లారిటీగా కనిపించలేదు. ప్రీవియస్ వీడియోస్లో అయితే మీరు చూసుంటారు, అమ్మవారి యొక్క గంగమ్మ జాతర సందర్భంగా నేనైతే షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మళ్ళీ ఒకసారి అయితే చూడండి. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరుగుతుంది ఆ టైంలో. ఇక్కడైతే గంగమ్మ గుడి అనమాట. గంగమ్మ గుడికి కూడా వచ్చి ఈ విధంగా అక్కడైతే నేను పొంగల్ గంప ఎత్తుకొని మా అత్తగారు గుడి చుట్టూ అయితే చూపించాను కదా. ఇక్కడైతే పొంగల్ అనేది ఒకటి సమర్పించేసాం కదా, సో అందుకు గాను ఇంకొకటి అయితే తట్లోకే పెట్టుకొని చీర అనేది చేతిలోనే పెట్టుకొని నేనైతే గుడి మొత్తము ప్రదక్షిణ అనేది చేసుకొని వచ్చి అయితే ఇక్కడ మీకు ఈ విధంగా గుడి అనేది చూపిస్తూ ఉన్నాను. చూడండి ఎంత బాగా మంచిగా అలంకారం అనేది బంతిపూలతోటి చేశారు. ఇక్కడైతే కొద్దిగా రష్ అనేది తక్కువగా ఉంటుంది, ఎందుకంటే అక్కడే పొంగలు పెడతారు కదా, మారం గుళ్ళోనే పొంగలు పెట్టి అక్కడి నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ సమర్పించడం వల్ల రష్ అనేది ఇక్కడ కొద్దిగా తక్కువగా ఉంటుంది, అక్కడ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఎందుకంటే పొంగల్కి పెట్టేటప్పుడు వాళ్ళకి కావాల్సినవి తెచ్చుకుంటూ తిరుగుతూ ఉంటారు కాబట్టి అక్కడైతే కొద్దిగా రష్గా అనిపిస్తుంది. అమ్మవారి హారతి అయితే దర్శించుకుందాం ఇప్పుడు. సో గైస్ చూసారు కదండి, ఇదండి ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మంచి కమెంట్ కూడా చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే ప్రతిరోజు మన నోటిఫికేషన్స్ అయితే అందుతాయి. ఓపెన్ చేసి చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ కూడా చేయండి. Thank you thank you so much for watching. మరోసారి మరో మంచి వీడియోలో అయితే కలుసుకుందాము. నమస్కారం.